Ready.
Eluru ప్రజలకు నమస్కారం. మొన్న విజయవాడ సింగ్నగర్ దగ్గర వరద బాధితుల సహాయార్థం మన న్యూ జనరేషన్ మాస్టర్ గారు, మేడం బేబీ గారు నిత్యావసర సరుకులు సుమారు 8 రకాలు ఒక 1000 మందికి సరిపడా, అలా అదే విధంగా ఒక 500 సరిపడా ఆహారం పొట్లాలు ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది అందరం ఆదర్శంగా తీసుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఆయన ఒక స్కూల్ మాస్టర్ అయ్యండి అన్ని దానాల కల్లా గొప్పదైన విద్యాదానం చేస్తున్నారు. ఇది ఎవరికి తెలిసినా తెలియకపోయినా ఈ ఏరియా దగ్గర ఉన్న కార్పొరేటర్ గా నాకు తెలిసింది ఏంటంటే, మాస్టర్ గారు తల్లిదండ్రులు లేని పిల్ల, తల్లి లేని పిల్ల, తండ్రి లేని పిల్ల, స్తోమత లేని పిల్ల అని తీసుకెళ్లి జాయిన్ చేస్తే ఫీజు మాట పక్కనుంచితే బుక్స్ కూడా ఫ్రీగా ఇచ్చిన రోజులు ఉన్నాయి, ట్యూషన్ ఫ్రీగా చెప్పిన రోజులు ఉన్నాయి. ఇవన్నీ మేము సహాయం పొందిన వాళ్ళం కనుక నేను అంతలా చెప్తున్నాను. అదే విధంగా ఇక ఆయన దానాలు అన్ని చేసుకుంటూ తన స్కూల్లో చాలా మంది విద్యార్థుల్ని తీర్చిదిద్దారు. రేపు కొంతమంది గ్రూప్స్ రాసే వాళ్ళని కూడా చూసాం మేము. ఇంకా ఈ మనిషికి తృప్తి ఉండదు అనడానికి నిదర్శనం ఏంటంటే, కొంతమంది డబ్బు వెనకాల పరిగెడతారు, కొంతమంది మాలాంటి వాళ్ళు రాజకీయం పదవుల వెనక పరిగెడతాం. కానీ ఒక నిస్వార్థమైన సేవకి ఉదాహరణ ఈ న్యూ జనరేషన్ దంపతులు. ఈ యాజమాన్య అడుగుజాడల్లో స్టూడెంట్స్, అదే విధంగా టీచర్లు అందరూ నడుస్తూ పేదల సహాయార్థం ఈ చేసిన సేవని కొనియాడుతూ ఈ సేవను అందరూ ఆదర్శంగా తీసుకుని ఇలాంటి దంపతులు ప్రతి ఏరియాలను ఉంటే దేశం రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందనలో ఏ సందేహం లేదని మనవి చేసుకుంటున్నాను. Thank you.